హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు పెసరపప్పు చారు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఈ పెసలతో ఎప్పుడైనా తయారు చేసుకున్నారా? తప్పకుండా నా కామెంట్స్లో తెలియజేయండి. ఈ పెసలతో ఈరోజు పెసరపప్పు చారు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది మనకి. ఇది మనం ఎక్కువగా పెసరట్టు వేసుకుంటూ ఉంటాము, అలాగే ఇడ్లీలు వేసుకుంటూ ఉంటాము, రకరకాలుగా తయారు చేసుకుంటాం. ఈరోజు పప్పు చారు తయారు చేసే విధానం. నేను ఈ 1 కప్ అనేది ఒక 5 మినిట్స్ నానబెట్టుకున్నానండి. 5 మినిట్స్ నానబెట్టుకున్న వెంటనే ఒక 3-4 టైమ్స్ వరకు కూడా వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు బాగా కడిగి వెంటనే కూడా వీటన్నిటిని కూడా ఒక కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఏ కప్ అయితే తీసుకుంటామో సేమ్ కప్పుతోనే 3 కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ యాడ్ చేసిన వెంటనే కూడా మూత పెట్టేసేసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన వెంటనే కూడా దీన్ని సైడ్ పెట్టేసుకుందాం. కుక్కర్ చల్లారే లోపల మనం ఇప్పుడు ఇవన్నీ కూడా ఉడికించుకోవాలండి. వేరొక గిన్నె తీసుకోండి. ఒక 2 లేక 3 పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజు ఒక 2 టమాటాలు, కొద్దిగా ములక్కాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక్క ఆనియన్ ఈ విధంగా లాంగ్గా కోసుకోవాలి. క్యారెట్లో ఒక హాఫ్ ఇలా సన్నగా కోసుకుంటే పీసెస్ తొందరగా ఉడికిపోతాయి. ఇవన్నీ కూడా ఉడికించుకోవాలండి బాగా మెత్తగా. స్టవ్ ఆన్ చేసేద్దాం. ఇంక దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేస్తే ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. కానీ నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్, మనం సరిపడకపోతే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. వాళ్ళు చింతపండు తినని వాళ్ళు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయండి. ఈ విధంగా ఉడికిపోయిన వెంటనే కూడా కుక్కర్ విజిల్ బాగా చల్లారిపోయింది. ఒక పక్కన వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేద్దామండి. పప్పు అంతా కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఈ విధంగా మెత్తగా అయిపోయిన వెంటనే ఈ పప్పు అంతా కూడా బాగా మెత్తగా మెదుపుకుందాము. పొట్టంతా కూడా ఈ విధంగానే ఉంచుకోవాలి, ఇంకా తీయకూడదు. ఇదంతా కూడా దీంట్లోనే మనం ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేస్తున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. ఉడికిన ఈ వెజిటేబుల్ పప్పు అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. పెసరపప్పు వేసిన వెంటనే కూడా మళ్ళీ ఒక 2-3 సార్లు అలాగే బాగా పొంగులు వచ్చే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టేసేసి పొంగిచ్చేసుకోవాలి. దీంట్లో కారం యాడ్ చేద్దాము. దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. దీంట్లో అయితే కనుక చింతపండు జ్యూస్ పులుపు కానీ ఇంక ఏం హక్కలేదు, చాలా అంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. దీన్ని ఇంకా మనం తాళం పెట్టేసుకుందాము. 2 టేబుల్ స్పూను ఆయిల్ బాగా కాగిన వెంటనే ఒక 4 లేక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంకా వేగిపోయిన వెంటనే కూడా హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, కరివేపాకు. స్టవ్ బంద్ చేసేసుకోవచ్చండి. ఇంకా కొద్దిగా ఇంగువ. ముందుగా ఈ pesarapappu Rasam పెట్టుకున్నాము, దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న వెంటనే కూడా మూత పెట్టేసుకుందాము. ఈ తాలింపు యాడ్ చేసిన వెంటనే కూడా మూత పెట్టేసుకుంటే దానిలో ఉన్న మంచి స్మెల్ అనేది ఇదంతా కూడా ఒకసారి చాలా చలవండి. ఈ pesarapappu charu చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్ వీడియో షేర్ చేసి లైక్ అండ్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.